దేవునికి స్తోత్రం. ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి, అలాగే కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మోషే గారికి మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుడు ఆ బిడ్డని, వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించాలని, వారి పట్ల ఇంకా అనేకమైన అద్భుత కార్యములు దేవుడు చేయాలని మనసారా కోరుకున్నా. పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక్క మాట చదువుకుందాం. కీర్తనల గ్రంథము తొంభై రెండు ప్రారంభం. నేను చదువుతాను, బైబిల్ వారు చూసుకోండి. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాసతను పది తంతుల స్వరమండలముతోను గంభీర ధ్వని గల సితారతోను ప్రచురించుట మంచిది. దేవుని స్తోత్రం. మరి ఇక్కడ మనం పరిశీలన చేసినట్టయితే ఈరోజు పుట్టినరోజు సందర్భంగా కూటమి ఏర్పాటు చేసుకున్నారు, చాలా సంతోషం. ఈ రోజున చాలామంది బిడ్డలైన వారు పుడుతున్నారు. పుట్టిన తర్వాత వారు ఎలాగా పెద్దవాళ్ళు అవుతున్నారు, పెద్దవాళ్ళు అయ్యాక ఎలా ప్రయోజకులు అవుతున్నారు, ప్రయోజకులు అయ్యాక కుటుంబాన్ని, మరి తల్లిదండ్రుల్ని, భార్య బిడ్డల్ని, లేకపోతే ఆ కుటుంబ వ్యవస్థని ఎలాగా పోషిస్తున్నారు అనేది మనం చూసినట్లయితే, మరి చాలామంది కూడా పుట్టారు, మాకు అమ్మాయి పుట్టింది, మాకు అబ్బాయి పుట్టాడు అనుకుంటారు, చాలా సంతోషం. మరి పుట్టిన తర్వాత వారు మాట్లాడే మాటల్ని చాలా సంతోషంగా ఆనందిస్తారు, వారు నడిచే విధానాన్ని కూడా చాలా సంతోషంగా ఆనందిస్తారు. ఆ పిల్లవాడు కానీ ఆ పిల్ల కానీ పెద్దదైనాక తర్వాత వాళ్ళని చూసి ఏమంటారంటే, అయ్యో ఇట్లాంటి బిడ్డను కన్నాను నేను, అయ్యో ఇలాంటి పిల్లవాడిని కన్నాను నేను అని చెప్పి మళ్ళీ అదే తల్లిదండ్రులు దుఃఖపడుతున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఈ లోకంలో అలా జరుగుతుంది. కానీ అలాగా ఏడ్చే సమయాలు, అలాగే దుఃఖపడే సమయాలు ఈ లోకంలో కలుగుతున్న సమయాల్లో మరి ఎవరైతే క్రీస్తు ప్రభువారిని అంగీకరిస్తారో సొంత రక్షకునిగా, అప్పుడు ఆ పిల్లవాడైనా పెద్దవాళ్ళైనా సరే బైబిల్ ఒక మాట చెప్తుంది, యెహోవా వాక్యము చేతంట వారి యొక్క నడవడికని సరిచేస్తుంది. హల్లెలూయా. మరి మోషే గారు మరి చిన్నప్పటి నుంచి కూడా, నాకు తెలిసినప్పటి నుంచి కూడా మన క్రీస్తు సైన్య సహవాసంలో SHALEMU RAJU ప్రేయర్ హాల్లో మన ఆత్మీయ తల్లిదండ్రుల దగ్గర ఎంతగానో ఎదిగిన కుమారుడు. మరి అటువంటి సమయాల్లో దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని త్రోవలో నడవటం ద్వారా మరి ఎన్నో ఇరుకులు ఇబ్బందులు ఇందాక రాజయ్య గారు చెప్పినట్టుగా వచ్చినను, మరి అటువంటి సమయాలు అయిపోయింది మా పరిస్థితి అనుకున్న సమయాల్లో కూడా దేవుడి ప్రేమ వాళ్ళ మీద ఉంది. ఎందుకంటే అలనాడు ఎంతో పరిచర్య, మామూలు పరిచర్య కాదు, చాలా గొప్ప పరిచర్య. మరి ఆ పరిచర్య విధానాన్ని బట్టి దేవుడు తన చెయ్య విడిచిపెట్టల. హల్లెలూయా, thank you యేసు రక్తమునికే జై. మరి కాబట్టి ఒకవేళ దారి తప్పినా ఆ సమయంలో దేవుడు మాట్లాడి మళ్ళీ శ్రమ కలిగిన ఆ శ్రమలో కూడా దేవుడు తోడుగా ఉండి మరి మోషే గారి కుటుంబాన్ని చక్కగా కట్టి మరి ఈ రోజున ఈ రీతిగా సంతోషంగా పుట్టినరోజు చేసుకున్నారు. చాలా మంది పుట్టినందుకు ఏడుస్తూ ఉంటారు, మా బ్రతికేంటి ఎట్లా ఉంది, మా జీవితం ఏంటి ఎట్లా ఉందని. కానీ ఇక్కడ మనం పుట్టినందుకు దేవుడు కూటం ఇలాగా ప్రతి సంవత్సరం కూడా పెట్టుకోవడం ద్వారా దేవుడి ఈ యొక్క సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు మరి మోషే గారికి కానీ వారి కుటుంబానికి కానీ దేవుడు ఎంతగానో తోడుగా ఉంటున్నారు. హల్లెలూయా, thank you Jesus. మరి పుట్టిన ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజు అంటే ఏం చేస్తారండి? ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేస్తారు. మరి లోకంలో వెళ్ళి చక్కగా పార్కులో లేకపోతే హోటల్స్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు. కానీ ఇక్కడ మోషే గారు మంచి పని చేశాడు. ఏంటయ్యా అంటే దైవజనుల్ని, పరిశుద్ధ సంఘాన్ని తన గృహములకు ఆహ్వానించుకొని దేవుడు ఈనాటి వరకు నాకు జీవమునిచ్చి నా కుటుంబంలో నిలబెట్టి సంతోషంగా నడిపిస్తున్నారు కాబట్టి ఆ ప్రభువుకి నేను ఏమిచ్చి రుణం తెచ్చుకోగలనని చెప్పి ఈ రీతిగా పాటల ద్వారా చప్పట్లు కొడతాం, సాక్ష్యాలు చెప్పడం, వాక్యము ప్రకటించటం, అలాగే ఈ వాక్యానుసారంగా జీవించే విధానంలో ముందుకు సాగటం ద్వారా మరి ఈ యొక్క ఆరాధన అలాగే ఏర్పాటు చేసుకోవడం ద్వారా మరి మోషే గారికి దేవుడు ఎంతో తోడుగున్నారు. అందుకే ఇక్కడ చక్కని మాట అన్నాడు, యెహోవాను స్తుతించుట మంచిది. ఈ రోజున చాలా మంది కూడా పుట్టినరోజు అంటే ఎక్కడెక్కడికో వెళ్ళి సెలబ్రేట్ చేస్తారు. ఆ కాసేపే వారికి సంతోషం, ఆనందం, కానీ తర్వాత ఎంతో బాధపడుతున్నారు. ఇలాగా దేవుణ్ణి కనపరిచింది. ఎందుకంటే దేవా నన్ను చక్కగా నిర్మించావు, చక్కగా పుట్టించావు, ఈ రోజు వరకు నాకు ఏ హాని కలగకుండా నన్ను కాపాడేవు ప్రభా, నా ఉద్యోగంలో, పనిలో, నా కుటుంబంలో చక్కగా తోడుకున్నావు కాబట్టి ఇదిగో ఈ రీతిగా నిన్ను గనపరుస్తాను ప్రభా అని ఈ రీతిగా గనపరచడం చాలా సంతోషం అండి. మరి మోషే గారిని దేవుడు దీవించాలని, దీర్ఘాయుష బిడ్డకోవాలని, తన భార్యకి, తన బిడ్డలకి, తన కుటుంబాన్ని కూడా దేవుడు సర్వదా తోడుగుండాలని, ఈ పుట్టినరోజు రాబోయే రోజులో ఇంకా ఘనముగా సెలబ్రేట్ చేసుకోవాలని నేను మనసారా కోరుకుంటూ మరి ముఖ్యంగా మోషే గారికి నా నిండు హృదయ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. ఆ బిడ్డ పుట్టినరోజు దేవుడు దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి వందనాలు.